హాయ్ అండి అందరికీ. ఈరోజు శనివారం కదా, ఇంకా శనివారం కదా అని ఇంకా అందులోని ఐదో వారం అండి. ఇంకా 7 వారాలు చేసుకుంటాను అన్నాను కదా పిండి దీపాలతోని. నాకు తెలిసినంత మట్టికి ఇలాగేదో చేస్తున్నాను. నాకు పూర్తిగా తెలియదండి. ఇంకా తెలిసినంత మట్టికి ఏది చేసినా ఇంకా తనకి తెలుసు కాబట్టి వెంకటేశ్వర స్వామి వారికి స్వీకరిస్తారని ఇంకా అలాగా లాస్ట్కి ఇంకా ఐదో వారం వచ్చేసాను. ఇంకా ఒక 2 వారాలు చేయాలి, ఇంకా అప్పుడు 7 వారాలు పూర్తవుతుంది కూడా. ఇంకా ఇలాగ పూజ చేసుకొని కొబ్బరికాయ మామిడికాయ పెట్టేసి బాబా వారికి వెంకటేశ్వర అందరికీ ఇంక ఇలా పిండి దీపాలతో ఇలా చేస్తే చాలా బాగుంది కదండి. చూడడానికి కూడా చాలా బాగుంది. ఇంకా లైట్ తీసి చూస్తే ఇంకా చూసేకోవాలి చూడాలనిపిస్తుంది కూడా. స్వీట్ చూసారా ఎలా పడుకుందో, అది పడుకోలేదు చూస్తుంది అండి. ఇంకా దానికి బొట్టు కూడా పెట్టేసి నేను పూజ చేస్తున్నంతసేపు పడుకుంటుంది, లేకపోతే కరెక్ట్గా పడుకుంటుంది. పూజ అయ్యేసరికి అప్పుడు లేస్తుంది అన్నమాట బొట్టు పెట్టడం కోసం. ఇంకా నేను శారీ నిన్న బట్టలు ఉతికానులేండి, అది బయట ఆరబెట్టి ఇంకా ఇక్కడ బయట మొత్తం బయట లోపల అన్నీ కడిగి పెట్టేసాను కదా మార్నింగే. ఆ తర్వాత ఆరిన తర్వాత చూస్తే ఇలా ఉందన్నమాట. బాగుంది కదండి. ఏదో వచ్చి రాని ముగ్గురు ఇంకా వచ్చిన వాటితోనే అలా వేసేస్తున్నాను. ఇక్కడైతే ఇలా చూస్తే ఇంకా చూసి కొద్ది నాకైతే చాలా చాలా నచ్చింది కూడాను. స్వీట్ అయితే పడుకుంది కూడా. ఇంకా బియ్యం డబ్బాలో వేయాలండి, వేద్దామని అక్కడ పెట్టాను. ఇంకా వేస్తానండి. రైస్ కూడా వేసేస్తే తర్వాత పక్కన పెట్టేస్తే అక్కడ ప్లేస్ కూడా కొంచెం ఖాళీ ఉంటుంది కదా. ఇంక ఇక్కడ అయితే మాత్రం బాబాని చూస్తే నాకు అలా చూసి చూడాలనిపించింది, ఆ రెడ్ కలర్ మందారాలతోని కట్ట. ఇంకా బట్టలు అవి నైట్ బట్టలు వేసాను కదా ఆరిపోయి, ఇంకా ఎలాగా పూజ అది అయిపోయింది కదా అని బట్టలు అవి తీసేసి మళ్ళీ వాషింగ్ మిషన్ బట్టలు వేసానులేండి. ఆ బట్టలన్నీ మళ్ళీ పైన ఆరబెడదామని తీసేసి అప్పుడు అవి ఆరబెట్టేస్తాను. ఈ మొగల చెట్టుకి ఎందుకో ఇంకా పూలు పూయట్లేదు. ఇంక బట్టలన్నీ తీసేసి టబ్లో పెట్టేసాను మళ్ళీ. తర్వాత ఇంక బట్టలు వాషింగ్ మిషన్లో కూడా ఇలా ఆరబెట్టేసి బెడ్షీట్లు అవి ఇంక మళ్ళీ కిందకు వచ్చి బట్టలు అవి ఇలాగా మంచం మీద వేసేసానండి. అవన్నీ మడతలు పెట్టాలి, పెడతాను ఈవినింగ్ అయినా పెడదాంలే అని. ఇంక స్వీటీ అయితే పడుకుంది. ఇక్కడ ఏంటి చేస్తున్నాను అనుకుంటున్నారా? ఈ వాష్ అదేండి ఏసీ వాటర్ వెళ్తుంది కదా, ఎక్స్ట్రా వాటరు బయటకు వచ్చే వాటరు. అక్కడ గొట్టం పగిలిపోయిందండి. ఒకసారి చూసుకోకుండా కాలు వేసేస్తే పగిలిపోయింది. అందుకని ఆ గొట్టం మార్చేసాను. నెక్స్ట్ డే మీకు చూపిస్తాను. ఇంకా మళ్ళీ బట్టలు తీసి ఈ శారీకి గంజి పెడదామని తీసానండి బీరువాలో నుండి. చాలా రోజులు అయింది పెడదాం పెడదాం అనుకుని పెట్టట్లేదు. ఇంకా ఐరన్ చేసేద్దాం, బట్టలు కూడా చాలా ఉన్నాయండి. అందుకనే ఇంకా దానికి గంజి మాత్రం ఆ శారీకి పెట్టి పైన ఆరబెట్టి మళ్ళీ కిందకి వచ్చాను. స్వీటీ చూసారా ఎలా చూస్తుందో. ఇంకా దానికి అన్నం పెట్టేసి పప్పును సొరకాయ ఇంకా దానికి అన్నం పెట్టి నేను ఎలాగ తినను కదా, ఇంకా స్వీటీకి మాత్రమే పెడతాను.
ఇంకా తను స్వీటీలు ఇద్దరే తింటారులేండి. నేనైతే శనివారం లక్షవారం ఈ 2 రోజులు ఇంకా అన్నం తినను. ఇంకా శనివారం అయితే ఏదో ఒకటి చూస్తాను అయితే చేస్తానులేండి. ఇంకా ఇంకా స్వీట్ అయితే అన్నం తింటాం చూసారా, దానికి అందులోని పప్పు సొరకాయన పప్పు టమాటా ఇష్టమే కదా. తను వచ్చేటప్పుడు జనపతులు తీసుకొచ్చారు. ఇంకా అవి బాయిల్ చేద్దాం, కుక్కర్లో వేసేద్దామని తీస్తున్నాను. ఇంకా తను 2 ఒలిచేస్తే ఇంకా 2 కుక్కర్లో వేసానండి. ఇంకా అవి ఉడికిపోయి ఇక్కడ బాయిల్ అయిపోయి ఇంకా తీసి ప్లేట్లో పెట్టాను. నేను ఇవి తింటున్నానులేండి, అన్నం ఎలాగ తింటలేదు కదా అని ఒక 2 ముక్కలు మాత్రం తీసుకొని తిన్నా. తను ఒక 2 తింటున్నారు, తింటారు కూడా, తింటారు. తనకి చాలా ఇష్టం లేండి. స్వీట్కి అయితే మరీ ఇష్టమండి. దానికి ఇష్టమైన ఫుడ్ బాగా ఏముందంటే జనపొత్తు. ఇంకా మళ్ళీ శారీ ఎండది కొంచెం మబ్బుగా ఉందండి. మళ్ళీ ఎక్కడ వర్షం వస్తే కొంచెం తడిచిపోతుందని మళ్ళీ పైకి వచ్చాను తీద్దామని శారీని. మళ్ళీ ఆరింది గంజి పెట్టింది కదా, అందుకని తీసుకొచ్చి కింద వేసేసానండి ఇలాగా. ఇంకా అదే ఆరుతుందిలేండి. ఇంకా తర్వాత మళ్ళీ ఎండ వస్తే నెక్స్ట్ డే మళ్ళీ అప్పుడు వేసేస్తాను. ఆ తర్వాత బాగా ఐరన్ చేసేస్తే గొడవ ఉండదు. స్వీటీ మాత్రం చూసారా ఎలా కూర్చొని చూస్తుందో. ఇంకా బయట చూసారా మబ్బు కింద వేసేసింది. గాలి కూడా చాలా ఎక్కువ వస్తుంది. ఇలా వీడియోలో చూస్తే లైటింగ్ వల్ల ఏమో కొంచెం అలా కనిపిస్తుంది, కానీ చాలా చీకటి అయిపోయిందండి, చాలా మబ్బుగా చీకటిగాను. ఇంకోండి చూసారా, ఈ స్వీట్ అయితే వర్షం వస్తుందేమో చూసి చెప్పు అన్నానండి. అందుకే నేను అలా బయట చూస్తూ కూర్చుంది. ఇంకా వర్షం వస్తే మాత్రం చెప్తుందిలేండి, దానికి ఆ అలవాటు ఉంది. ఎప్పుడు వర్షం వచ్చినా అంటే బయట ఏమన్నా పెడితే మర్చిపోతాను కదా, అందుకోసమని అదే బయట ఉంటే స్వీట్ని కట్టకుండా ఉంటే తెచ్చేస్తుంది అండి. కొబ్బరి ముక్కలు లాంటివి అవి ఉంటాయి. కాకపోతే ఇంక ఇప్పుడు కుదరదు, కట్టేసాం కాబట్టి ఇంకా ఈవినింగ్ కానీ అంత అనుకున్నాను, కానీ వర్షం మాత్రం రాలేదండి. ఎక్కడ వచ్చేస్తుంది అనుకున్నాను, కానీ ఇంకా పువ్వులు అవి ఎలా కుళాయి వచ్చి టైంకి వచ్చేసిందిలేండి. ఇక మోటార్ ఆన్ చేసి లోపు మొక్కలకి వాటర్ పోసే పని లేదు, ఎందుకంటే నైట్ వర్షం పడ్డది కదా, అందుకోసమని ఇంకా చెమ్మగా ఉన్నాయి మొక్కలు కూడాను. ఇంకా మొక్కలకి వాటర్ వేయకుండా పువ్వులు మాత్రం కోసేస్తున్నాను. ఇంకా సండే కదా నెక్స్ట్, ఇంకా అందుకని సండే అయినా సరే ఏ రోజైనా మనం పూజ మాత్రం మానం కదా, డైలీ చేస్తూనే ఉంటాం కాబట్టి ఇంకా ఎప్పుడు పువ్వులు కావాలి, లేనప్పుడైతే బాధపడడం, ఉంటే పెట్టడం, ఇంకా అంత రొటీన్ కదండి. ఇంకా అంత సమయం మాకు అపార్ట్మెంట్లో ఉన్నప్పుడైతే పువ్వులకి కొంచెం ఇబ్బంది అనిపించేది కాదు. ఇక్కడ అయితే సరిగ్గా పూయట్లేదు, కానీ ఇంకా అక్కడైతే ఎప్పుడు నిత్యం పువ్వులు ఉంటూనే ఉండి, ఇంకా ఎవరికైనా కావాలన్నా నేనే ఇచ్చేదాన్ని పువ్వులు. అటువంటిది ఇప్పుడు నాకే లేకుండా అయిపోయినాయి పువ్వులు పెట్టడానికి బాబా వారికి. ఇంకా పువ్వులు ఉన్న పువ్వులు మాత్రం కోసేస్తున్నాను నేను. మళ్ళీ వర్షం వస్తుందేమో, అందులో వచ్చేస్తుందేమో వర్షం అనుకున్నాను, కానీ అన్ని చోట్ల పడుతుంది, కానీ మనకి మాత్రం వర్షం రావట్లేదండి. కొంచెం వర్షం పడ్డది అనుకోండి మొక్కలకి వాటర్ వేసే పని లేదు కదా, ఇక్కడ పువ్వులు అయితే మాత్రం భలే ఉన్నాయి. మొన్న వారం రోజులు సరిగ్గా పూయలేదండి ఇవి. ఇంకా వైట్ పువ్వులు కూడా ఇది కూడా పూయట్లేదండి, ఎందుకో తెలియదు. నేను చెప్పాను కదండి, ఊరు వెళ్తే మాత్రం వచ్చేసరికి పువ్వులుగా ఇంకా 2-3 రోజుల వరకు పూయవని. మొన్న మామిడి టెంకలు వేసాను కదా, అవి మొక్క వచ్చిందండి. చాలా హ్యాపీ అనిపించింది చూడగానే. చూసారు భలే ఉందండి. ఇంకా నెక్స్ట్ డే రెడ్ కలర్లో వస్తుంది అనుకుంటా, ఇంకా బాగుంటుంది కూడా వచ్చినప్పుడు మళ్ళీ చూపిస్తాను మీకు. నేను సడన్గా చూసాను అనమాట అండి. ఇంకా చూశాను కదా, అందుకే వీడియో తీసాను, మీకు ఎలాగ చెప్పాలి కాబట్టి. ఇక్కడ సన్నజాజి మొక్క చూసారా, పువ్వులు మాత్రం చాలా ఉన్నాయి, కోయటానికి మాత్రం కుదరట్లేదు. వాకింగ్కి వెళ్తున్నారు కూడా. మళ్ళీ కిందకు వచ్చాను. స్వీటీ చూసారా ఎలా చూస్తుందో. ఇంకా తెచ్చిన పువ్వులు ఇలా బాక్స్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను కూడాను. ఇంకా నెక్స్ట్ డే సండే పెట్టడానికి ఉంటుంది కదా. ఇంకా బట్టలు అవన్నీ తెచ్చినవి ఉన్నాయి కదండి, చాలా బట్టలు ఉన్నాయి, అవన్నీ మడతలు పెట్టేసాను. ఇంక బీరువాలో కూడా పెట్టేస్తున్నానులేండి బట్టలు అవిని. స్వీటీ కూడా ఇంకా అన్నం తినేస్తుంది. దానికి అన్నం పెట్టాలేంటండి, అది తినదంట. చూసారా, ముందు పెడితే తిననని ఎలా చూస్తూ ఉండిపోయిందో. మళ్ళీ కూర్చుంటుందండి తినిపించమని. అది తింటది కదా నేను చూస్తున్నాను, కానీ అది తినదంట. సరే అని నాకు పెట్టాలి కదా, ఇంక ఊరుకోదు పెట్టేదాకాను, లేకపోతే అది తినడం అన్నా మానేస్తుంది. దానికి నచ్చితేనే తింటది, లేకపోతే తినదండి. దానికి అదే తినాలంటే. ఇంక సరే అని అన్నం పెట్టేసి ఇంకా జొన్నపొత్తు ఇలా బాయిల్ చేద్దామని తీసాను. దేనికి అనుకుంటున్నారా, ఉప్మాలో వేద్దామని, గోధుమ రవ్వ ఉప్మాలోని. ఈసారి ట్రై చేద్దాం, వేరుశనగకుళ్ళు బదులు ఇవి గింజలు వేద్దాం కదా అని ఇంకా బాయిల్ చేసి ఇలాగా తాలింపుల్లో వేస్తున్నాను. ఇలా వేయడం కూడా నేను ఫస్ట్ టైం లేండి, ట్రై చేద్దాం కదా అసలు టేస్ట్ ఎలా ఉంటుందని. ఇంకా ఉప్మా రవ్వ వేసేసాను కూడా, గోధుమ రవ్వ. ఇంకా వేసిన తర్వాత ఇదిగోండి కలుపుతున్నాను, అవుతుంది. కానీ బాగుంటుందండి. మనం ఏది వేసుకున్నా, క్యారెట్ వేసుకున్నా బాగుంటుంది, కానీ మరీ ఏదో కర్రీలా ఉంటుందని నేను వేయలేదు. ఇంకా ఇలా వచ్చింది. ఇంకా పెట్టుకొని నేను ఇంకా టిఫిన్ పెట్టుకొని వేడివేడిగా తినేస్తున్నాను కూడా. చాలా బాగుంది టేస్ట్ అయితే, చాలా బాగుందండి. ఇలాగ ఎప్పుడు రవ్వ ఉప్మా చేసుకున్నా చేసుకుని తినచ్చు.